తిక్కలేసి ఎట్ట మాట్లాడుతున్నాడు తెలంగాణలో పెట్టుకుని ఏం గెలిచినాడు ఓట్లు రాలే సో యోగాలో అవసరం లోకేష్ బాబు సేమ్ జగన్ గారిని తిక్కరు ఎంత మీ మీరు అంటే ఆయన జగన్ మామూలే మాములే అంటారు వాళ్ళది మామూలే అంటుంటారు జనసేన కలిసేపీ ఏమి అన్ని కలిసినా ఏం రావు వచ్చేదే జగన్ మరి జరగబోయే జగన్ అహంకారానికి ప్రజలకు మాత్మగౌరవం మధ్య యుద్ధం ఉండదు ఏం యుద్ధం ఉండదు వన్ సైడే మరి జగన్ అహంకారానికి నూట యాభై అడుగులు గొంత చేసి బాధ పెడతానంటూ ఘటన వ్యాఖ్యలు చేశారు కదా మామూలే అంటారు జగన్కి ఏం చేయలేరు వాళ్ళకి వాళ్ళే పోతారు ఆ గుంతలోకి పోతారు గెలుస్తారు నమస్తే టీఎం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏం ఎవరైనా చెప్పాలా నీకు ఎవరు వస్తే మేము జగన్కే ఇస్తాం జగన్కే వేస్తాం ఎందుకనమ్మ నాకు పింఛను ఇచ్చినాడు పద్దెనిమిది ఏళ్ళు లెక్క ఇచ్చినాడు మంచిగా ఇస్తున్నారు పదగాల ఇంటికి వచ్చేస్తున్నారు లేకపోతే అక్కడ వెళ్ళి ఇంటికి వస్తాను ఇంటికి వచ్చేస్తున్నారు చంద్రబాబునుడు అలా అయితే పింఛన్ నీకు చంద్రబాబు ఉన్నప్పుడు అలా అయితే పింఛన్ నీకు ఇప్పుడే చెయ్యండి నాకు నాలుగు ఐదు జగన్ వచ్చిన తర్వాత వచ్చింది పింఛను ఎందుకు లేదు మరి చంద్ర చంద్రబాబు పవన్ కింద కలిసి జగన్ ఓడిస్తా అన్నాడు మరి ఒడిగలు వాళ్ళు దాంట్లో కల్లా మనం ఏం చెప్తాం ఒడిగలరా వాళ్ళు ఏం వాళ్ళు ఒడిగలరా అంటే ఓడిచారో ఒడియ్యరా మనకేం చెప్తాది మేము ఏ చామంట అన్న మా జగన్ భయపడుతున్నాడు అంట జగన్ భయపడుతున్నాడు ఏ చార్ అని మేమే చాం మీరు వేస్తారు చంద్రబాబు అంటున్నాడు ఇంకా నేను మంచి పథకాలు వేస్తా అన్నాడు కదా ఏమో వేసినప్పుడు కదా మాకేసినాడు కాబట్టి మేము చూ అభిమానంగా అంటాను నా నమ్మండి ఇంకా గ్యాస్ ఫ్రీ అంటున్నాడు మాకేం లేదు గ్యాస్లు గ్యాస్లు ఎం ఫ్రీ ఎద్దుమా ఏం అవుతుంది మీకు ఇది జగనత్తనే బాణేది ఆ మే జగనగీస్తాం ఎందుకు అన్నాం అమ్మ జగనండి నిన్న అమ్మ కావేం గన్నమ్మ ఎందుకంటే సో నీ మళ్ళీ జగన్ గెలవాల ఉంది ఎమ్మెల్యే గెలుస్తారా గెలుచాడు గెలుచకుండా ఎట్టుకుంటాడు ఎత్తాం ఎవరు మీ ఎమ్మెల్యే నాని ఓకే నమస్తే బాబాయ్ వాడి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది జగన్నాథ్ ఎందుకంటే నేలల్లో మునిగి నోట్లు కొని దేశం అంతా కొని పాపం వాడు కొన్నారా వీళ్ళు కొన్నారా అందుకే వాడు రావాలి జగనే రావాలి మా చంద్రబాబు నేనే వస్తా పులివెందు కదా పులి అందరు ఒక ఒక రాష్ట్రంలో కలిగితే సరిపోద్ది అన్ని రావద్దా అంటే నోట్ స్థానాలు గెలుస్తా పులివెందు కూడా నేనే గెలుస్తాను అది అయ్యేది కాదులే మా జగన్ రౌడీ పార్టీగా ఉండబోటి అన్నారు నాకేం లేదు అబ్బా మీకేం లేదు అలా ఇక్కడ వాలంటీర్లు మంచిగా చేస్తున్నారు బాబాయ్ లేదా వైసీపీ పార్టీలు ఇస్తున్నారు పదక లేదా అందరికీ చెప్తున్నారా ఆ పార్టీ అనిలే ఈ పార్టీ అనిలే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు ఇస్తున్నారు మరి తీసుకుని కూడా మాకేం మాకు అన్నారు కదా అపోజిట్ పార్టీ అంటున్నారు కదా నమస్తే బాబాయ్ మనకి సీఎం జగన్ వస్తేనే మేలు అన్ని పరికరాలు అని అందుబాటులో ఉండయి అది రౌడీ పార్టీ అయితే వాళ్ళని ఎవరినైనా భోజనం చంపుతారు మనల్ని చంపుతారు ముసలి వాళ్ళని అదే చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా కలిసి వస్తే వాళ్ళిద్దరు వాడు రేపు పదన ఎవడు దాడు దీ ఇద్దరు వాళ్ళకి పొదలు కొదరికి ఎవడుతావ్వో వాడుతావ్ దానికి మధ్యలో మనం ఏం చేస్తాం పవన్ కళ్యాణ్ ఉంది మరి వైసీపీలు గొడ్డలలిప్పి కొడదు రోడ్డు ఏం దిప్పు కొడతన్నాడు పన్ను కళ్యాణ్ మీద వైసిపి గొడ్డలిప్పి కొడతారు రోడ్డు ఏం దిప్పు కొట్టేటోడు ఎవడు చెప్పలేదు పడితే మరలే పడితే కానీ అవన్నీ గుడ్డలిప్పు కొడతా అన్నాడు కొట్టలేడు మేదకొని ఉండేవాడి దంగేది ఎటు వాడు ఎచ్చల పోక చేసి చంద్రబాబు ఇంకా మెరుగైన మెరుగైన పథకాలంటే మన మూడు మూడు లక్షలు మాఫీ చేస్తా అన్నాడు ఏడు చేసినాడు చెప్పు ఎక్కడ చేసినాడు చేసినాడు పులేంద్ర ఇప్పుడు తెలంగాణ కూడా ఓడిపోయినట్టు కూడా నేను గెలుస్తాను ఓడిపోయినట్టు కూడా నేను అన్నాడు మళ్ళీ ఇంకేంటి పవన్ కళ్యాణ్కి ఒక సీటు కూడా రాల వాడిని ఏం గెలుస్తాను ఒక సీటు కూడా రాల మెలకుండా అది ఒక బిరు బిర్రు ఉండదు బిరు బాదం వాడు తిగుతాం కానీ